మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనంద్ వాల్మీకి ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించబడింది. ఇటీ సమావేశానికి టీపీసీసీ ఎస్సీసెల్ కన్వీనర్, మల్కాజ్గిరి లోక్సభ దళిత విభాగం ఇన్ఛార్జ్ హెచ్ఆర్ మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశంలో కైలాష్ వాల్మీకి, అజయ్ వాల్మీకి, ఎండి అన్వర్, శంకర్, అలాగే సంపత్ మరియు ఈ యొక్క సమావేశంలో చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత చరిత్ర చూస్తే రాజేందర్ గారిది ప్రతి పేజీ రౌడీజమే, ప్రతి పేజీ కబ్జాయిజమే. కాబట్టి ఈ యొక్క మేడ్చల్ నియోజక ప్రజలు ఆలోచించి ఓటేయండి. ఇక్కడ ఒక మహిళకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మహిళల పట్ల అపారమైన గౌరవం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కేవలం మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే party Bharatiya Janata party, TRS party. ఈరోజు ఒక మహిళకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మహిళా సోదరుమణులు కూడా అందరూ ఆలోచించి ఖచ్చితంగా మహిళలను గెలిపించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం. ఇలాంటి కులాలు, మతాలు, ప్రాంతాలు, విభేదాలు రెచ్చగొట్టే ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ లాంటి నాయకులను, భారతీయ జనతా పార్టీని, మత విద్వేషాలు రెచ్చగొట్టిన నాయకులను దూరం పెట్టేసి వాళ్లను 100 మీటర్లు గోతికొట్టి, గుంతకొట్టి అలా బొంద పెట్టాలని మేడ్చల్ నియోజక ప్రజలందరూ కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై భీమ్.